సెప్టెంబర్ 13వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా jarigedi ide. కుంభరాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక సెప్టెంబర్ 13వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుడు అధిపతి కాబట్టి ఈ సమయంలో శనిదేవుని యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాలు కుంభరాశి వారిపైన ఎక్కువగా ఉండటం జరిగింది. ఎప్పుడైతే శనిదేవుడు ఒక రాశికి అనుకూలంగా మారుతారో, లాభస్థాయిలో గురువు ఉంటారో అప్పుడు వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆర్థికంగా కూడా చాలా బలపడబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. అలానే వీరికి ఏ రంగంలో ఉండే వారికి అయినా సరే చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం లభిస్తుంది. కుటుంబంలో సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు చాలా పాజిటివ్ ఫలితాలను చూస్తారు. వీరికి ఉన్నటువంటి లక్షణాలు చాలా మంచివి. వీరితో ఎవరైనా స్నేహం చేసినా సరే వారు కూడా ఖచ్చితంగా మంచి మార్గంలో నడుస్తారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు చాలా తెలివితేటలు, ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. అలానే ఈ సమయంలో మీకు మీ యొక్క తాతల కాలం నుండి, అంటే మీ యొక్క పూర్వీకుల యొక్క ఆస్తి ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీ చేతికి రాబోతూ ఉంది. కోర్టు కేసుల్లో కూడా విజయాన్ని పొందబోతూ ఉన్నారు. రాజకీయ రంగాల్లో ఉండే వారికి కూడా అద్భుతమైన ఫలితం అయితే కనిపిస్తుంది. అలానే ఏ రంగంలో ఉండే వ్యక్తులకైనా ప్రస్తుతం అయితే నడిచేది చాలా బాగుంది. కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఇక ఖచ్చితంగా కూడా వీరి యొక్క సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారికి చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. శ్రద్ధతో చేయండి, కష్టపడి పని చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.